ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. Gnanaakshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మీ యొక్క ఇంటిలో మీకు తెలియనటువంటి ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉన్నదనుకోండి, అంటే ఇది ఒక నరఘోష వల్ల ఏర్పడి ఉండొచ్చు, నరుడి యొక్క దృష్టిల వల్ల ఏర్పడి ఉండొచ్చు, మీరు నాశనం అయిపోవాలి అని చెప్పి మీ మీద కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల మీద కానీ ఎవరైనా విపరీతంగా కోరుకోవటం వలన అయి ఉండొచ్చు. అలాగే వాస్తు లోపాలు, వాస్తు వలన ఏర్పడినటువంటి చిక్కులు, ఇబ్బందులు అయి ఉండొచ్చు. అలాగే లేకపోతే ఏదైనా గాలి పీడ వంటివి ఏదైనా సోకి అయి ఉండొచ్చు. మీ యొక్క ఇంటిలో ఎవరైనా కూడా చాలిస్తే వాళ్ళ యొక్క ఆత్మలు తిరుగుతూ ఉండొచ్చు. ఇలాగ అనేక రకాలైనటువంటి కారణాలు అనేటువంటివి ఉంటాయి. మీరు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ మీ యొక్క ఇంటిలో ఉంటున్నటువంటి వాళ్ళు ప్రశాంతంగా ఉండలేకపోవటానికి, కోరుకున్నటువంటి పనులు జరగకుండా ఉండటానికి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఇన్ని రకాలైనటువంటి కారణాల వలన ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఏ కారణం వలన ఏర్పడినా ఇంక్లూడింగ్ వాస్తు లోపాలతో సహితంగా ఆ యొక్క దోషాలు, ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది అంతా కూడా పూర్తిగా తొలగిపోయి మీకు శుభ ఫలితాలు అనేటువంటివి వచ్చి మీకు సుఖము సౌఖ్యం అనేటువంటిది కలిగి మీ యొక్క ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో ఉండాలంటే గనక ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి యొక్క తారాదేవి యొక్క ప్రక్రియని మీరు చేసి చూడండి. అయితే ఏదైనా సరే ఒక సోమవారం నాడు సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఈ యొక్క ప్రక్రియ చేయడానికి మీరు ప్రయత్నించండి. నియమ నిష్టలు ఏమీ కూడా లేవు. కానీ ఆ యొక్క చేయాలనుకున్నటువంటి రోజు మాత్రం మాంసాహారము, మద్యపానము ఇటువంటివి ఏమీ కూడా మీరు స్వీకరించకూడదనమాట. ఆ విధంగా పవిత్రంగా చక్కగా ఉండాలి, కానీ ఉపవాసం ఉండాలి ఇటువంటి నియమాలు ఏమీ కూడా లేవు. సాయంత్రం ఆరు గంటలకల్లా చక్కగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలో చక్కగా మీరు ఇది చేసుకోవడానికి ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఎప్పుడు చేయాలి? ఏదైనా కూడా ఒక సోమవారం నాడు సాయంత్రం పూట, లేదు అని అంటే పౌర్ణమి దాటిన తర్వాత వరుసగా ఒక పదిహేను రోజులు అంటే అమావాస్య వరకు కూడా దాన్ని కృష్ణపక్షము అని అంటారు. ఈ యొక్క కృష్ణపక్షంలో అష్టమి తిథి, అష్టమి ఎప్పుడైతే పడిందో ఆ యొక్క అష్టమి తిథి నాడు సాయంత్రం కూడా ఈ యొక్క ప్రక్రియ చేసుకున్నట్లయితే ఇంకా కూడా విశేషమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంటుంది ఒక్కసారి చేసుకోగానే. లేదు సోమవారం చేసుకుంటానంటే వరుసగా ఒక నాలుగు సోమవారాల పాటు ఇదే విధంగా చేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఏ విధంగా చెయ్యాలి? ఈ యొక్క సాయంత్రం నాడు మీ యొక్క పూజా మందిరంలో నువ్వుల నూనెతో ఒక దీపం అనేటువంటిది వెలిగించి పెట్టుకోండి. ఈ విధంగా నువ్వుల నూనెతో దీపం అనేటువంటిది వెలిగించి పెట్టుకున్న తర్వాత ఒక నీలపు రంగు యొక్క వస్త్రాన్ని చక్కగా ఏర్పరచండి. నీలపు రంగు యొక్క వస్త్రాన్ని చక్కగా ఏర్పరిచి తారాదేవి అమ్మవారి యొక్క ఫోటో తెచ్చుకోండి. ఒక చిన్న సైజు మీ అరచెయ్యి అంత ఉండేటువంటి తారాదేవి యొక్క ఫోటోని తెచ్చుకోండి. నెట్ షాపులకి వెళ్ళైనా సరే తెచ్చుకోవచ్చు. వాళ్ళ ఫోటోగా కార్డు కింద తయారు చేసామంటే ఇస్తారు. ఆ విధంగా తెచ్చి పెట్టుకోండి. ఆ యొక్క నీలపు రంగు వస్త్రం మీద అమ్మవారికి ఫోటో పెట్టి అమ్మవారి యొక్క పక్కన నువ్వుల నూనెతో దీపం అనేటువంటి వెలిగించి పెట్టుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయని కట్ చేసి రెండు భాగాలు చేయండి. అందులో ఒక భాగాన్ని మళ్ళీ ఇంకొక రెండు భాగాలు చేయండి. మొత్తానికి నాలుగు భాగాలు అయ్యింది. ఈ నాలుగు భాగాల యొక్క నిమ్మకాయని అమ్మవారి యొక్క ఫోటో పక్కన పెట్టండి. ఇంకొక పక్కన ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే నల్ల నువ్వులు విడిగా విడి నల్ల నువ్వులు వెయ్యండి. వేసిన తర్వాత ఇప్పుడు ఏదైనా సరే ఒక ఆసనం వేసుకోండి. ఒక పీట కానీ తువాలు కానీ ఏదైనా సరే నేల మీద కూర్చోకుండా వేసుకుని కూర్చోండి. తారాదేవిని చూస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇంట్లో ఉన్నటువంటి సర్వ రకాలైనటువంటి సమస్తమైనటువంటి నెగిటివ్ ఎనర్జీలు కూడా తొలగిపోవాలి. అన్ని రకాలైనటువంటి బ్లాక్ మ్యాజిక్ ప్రభావాలు కావచ్చు, నరదృష్టి కావచ్చు, వాస్తు దోషం కావచ్చు, ఏదైనా గాలి పీడ వంటివి కావచ్చు, శత్రు యొక్క సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోవాలి తల్లి. ఆ విధంగా మమ్మల్ని మా కుటుంబాన్ని సంరక్షించు, ప్రొటెక్షన్ కవచం అనేటువంటిది ఏర్పరచు. మాకు మా యొక్క కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, సుఖము, సంతోషము, ఆనందము ప్రసాదించు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుని నేను చెప్పబోయేటువంటి యొక్క మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. జపం కోసం ఏ మాలైనా సరే వాడచ్చు, లేకపోతే వేళ్లతోనైనా లెక్క పెట్టుకోవచ్చు. మంత్రం తెలియజేస్తున్నాను వినండి. ఓం హ్రీం స్త్రీం హుం ఫట్. మళ్ళీ చెప్తున్నాను, ఓం హ్రీం స్త్రీం హుం ఫట్. ఇది ఆ యొక్క మంత్రం. ఎవరైనా చేసుకోవచ్చు. ఇది సాత్విక పరమైనటువంటి తారాదేవికి చెందినటువంటి సు సాధారణమైనటువంటి మంత్రము కాబట్టి ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఉపదేశం లేకపోయినా భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో, ఇష్టంతో చేసుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా పనిచేస్తుంది. ఈ విధంగా మంత్ర జపం పూర్తి చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే కోరికని అమ్మవారికి దండం పెట్టుకోండి, చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఇప్పుడు ఆ యొక్క నాలుగు నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఆ నాలుగు ముక్కల నిమ్మకాయలు కూడా తీసుకుని మీకు ఆ ఇంటి చుట్టూరా ఒక్కొక్క వైపు ఒక్కొక్క చిన్న బద్ద పెట్టండి ఇంటి చుట్టూరా. ఒకవేళ బయట కుదరదండి, ఫ్లాట్లు అటువంటివి చుట్టూరా జాగా లేదు, మేము ఉండేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఫ్లాట్లు అటువంటి వాళ్ళకి కుదరదు కదా, అప్పుడు ఏం చేస్తారు, ఇంటి లోపలే హాల్లోని ఒక మూలన ఒకటి, ఇంకొక మూలన ఒకటి, దాని తర్వాత మళ్ళీ చివరన మీ యొక్క ఇంటి ఆఖరణ అంటే అది వంటగది వచ్చినా, లేకపోతే వాకిట్లో వచ్చినా, పెర పెరట వచ్చినా ఏదొస్తే అది ఆ యొక్క ఆఖరణ అక్కడొక మూల, మళ్ళీ ఇంకొక చిగురున ఇంకొక మూల అనమాట. అంటే ఇంకొక రూమ్ లో. అర్థమైందా? అంటే మొత్తానికి ఇంట్లో ఎంట్రన్స్ లో రెండు మూలల్లో పెట్టండి. దాని తర్వాత ఇల్లు ఆఖరి, అది వరండా రావచ్చు, కొంతమందికి వంటగది రావచ్చు, లేకపోతే ఏదైనా రూమ్ రావచ్చు, ఏదైనా రావచ్చు. అక్కడ ఆ యొక్క గదిలో ఇంకొక రెండు మూలన కూడా ఈ యొక్క రెండు నిమ్మకాయలు పెట్టండి. ఈ విధంగా రాత్రంతా కూడా అదే విధంగా విడిచిపెట్టేసేయండి. మీరు చక్కగా విశ్రాంతి తీసుకొని పడుకోండి. మరుసటి రోజు ఉదయం మీరు పెట్టినటువంటి యొక్క నాలుగు ముక్కల నిమ్మకాయల్ని తీసుకోండి. అమ్మవారి దగ్గర పెట్టినటువంటి ఆ యొక్క బెల్లం ముక్క, అలాగే ఆ యొక్క నల్ల నువ్వులు కూడా తీసుకోండి. అవి ఎవరు కూడా స్వీకరించకూడదు. ఆ బెల్లం ముక్క, నల్ల నువ్వులు, ఈ నాలుగు ముక్కల నిమ్మకాయలు కలెక్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళి ఏదైనా సరే ఒక పెద్ద వృక్షం యొక్క మొదటిలో విడిచిపెట్టేసేయండి. ఫలానా ఈ వృక్షం ఎందే విడిచిపెట్టాలని నియమమేమీ కూడా లేదు కాబట్టి వేప చెట్టు కానీ, లేకపోతే కొబ్బరి చెట్టు కానీ, లేకపోతే అరటి చెట్టు కానీ, లేకపోతే మర్రి చెట్టు కానీ, ఇటువంటి ఏ వృక్షాలది మొదట్లోనైనా సరే మీరు విడిచిపెట్టేయచ్చు మరుసటి రోజు ఉదయం పూట.
ఈ విధంగా వరుసగా ఒక నాలుగు వారాలు అంటే నాలుగు సోమవారాలు చేసుకోండి. లేదు అని అంటే కృష్ణ పక్షమి అష్టమి తిథి నాడు ఒక్క మారు చేసుకున్నా కూడా చాలా విశేషమైన ఫలితం ఉండి అన్ని రకాలైనటువంటి నెగిటివ్ ఎనర్జీలు కూడా తొలగిపోయి మీకు మీ కుటుంబానికి ప్రశాంతత, సుఖము, సంతోషము, కార్యాలయంలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, వాస్తు దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి ప్రయోజనం అనేటువంటిది కలుగుతుంది. అర్థమైంది కదా? సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.
ఇటువంటి సమస్యలు ఇబ్బందుల కొరకు పాశుపత తంత్రాలు అనబడేటువంటివి మేము నిర్వహిస్తూ ఉంటాం. మా ద్వారా ఈ యొక్క పాశుపత తంత్ర ప్రక్రియల ద్వారా ఇవి చేయించుకోవాలి అని అనుకుంటే గనక ఇప్పుడే మీకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క నెంబర్కి వాట్సాప్లో మీరు సంప్రదించవచ్చు.